మేడం కిందకి.
హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. వీడియోలోకి అయితే వెళ్దామండి. వీడియో నేను ఈరోజు వీడియో ఎంత చేస్తాను అన్నది అయితే మీకైతే చూపిస్తాను చూడండి, ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనండి. రెండులో పెట్టు, ఇటు కూడా చక్కగా అది వాగుతున్నాను అంటున్నావు. ఇక్కడ నీళ్ళు ఉన్న రోజులు ఎలా తిప్పుతున్నావు తెలిసేలా?
కిటి కిటి.
డాడీ పెంట బాగా చేస్తున్నాడు. వీడియో నొక్కవా బావా? వీడియో అలా చూస్తున్నావేంటి? వీడియో తీస్తున్నాడు. ఏది? హాయ్ చెప్పండి మీరిద్దరు.
హాయ్ హాయ్. ఇదిగోండి, ఇదే మా బుల్లు దొర.
నువ్వు పెద్దగా దగ్గరికి వెళ్ళు.
జావేదురా, జావేద్.
జావ దించుకురండి అలాగా. రోడ్లు పోయడంలోని మొక్కలైతే పీకేసి ఇదిగో డ్రాగన్ ఫ్రూట్ మొక్క అక్కడ తీసేసి ఇక్కడైతే వేసామండి. బాగా డ్రాగన్ ఫ్రూట్ మొక్క బతికినట్టేనా?
పిల్లలు వేస్తే
వేయలేదు అసలు ఇప్పటికి. అదిగోండి మళ్ళీ మొక్క తీసి అక్కడ వేసాము, అది అలాగనే ఉంది. డ్రాగన్ ఫ్రూట్ మొక్క వేసాము, తగ్గి సంవత్సరం కాయలు కాస్తాయండి చక్కగా. పీకేవలసి వచ్చిందనమాట.
చెప్తున్నాను.
నేను పొయ్యి మీద పెట్టేసి వెళ్ళిపోయాను బా, నీళ్ళు ఏమని చెప్తున్నానంటే.
ఏ ఉండు.
ఇదిగోండి మన కనకాంబరాలు, మన చెట్లు, మన పూల చెట్లు అయితే చూసారు కదా. నేనైతే కనకాంబరాలు అయితే ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేస్తాను. ఇక్కడ మనం వంగ మొక్కలు, పచ్చిమిరపకాయ మొక్కలు, గోంగూర మొక్కలు అన్నీ అయితే పీకేసామండి గేదె కోసం.
ఇది చూడు, ఇది చూడు.
చూసారా, మన చెట్టుకైతే ఇదిగోండి బొబ్బాసకాయలు అయితే కాసినాయి. ఇదిగోండి మల్లె మొక్క, రెండు మొక్కలు అయితే వేసింది అనమాట.
ఎవడ ఎంత వేసాడు ఇందులో? ఎవడ వేసాడు ఇందులో?
ములగ చెట్టు చక్కగా పూత మీద అయితే ఉందండి. మరి ములక్కాయలు కాస్తే ఈ సంవత్సరం మనకి.
ఓ పిండి కాసిందమ్మా.
ఓ పిండి కాసిందా? అది ఎక్కడో ఉంది, కనిపించట్లేదు. కొబ్బరి పనసకాయ మొక్క. ఇదిగోండి అదైతే గేదెల గడ్డ అయితే కోసుకొచ్చారనమాట ఆయన. ఇదిగోండి ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే వేసాం. ఏ పండు మొల్లల మొక్క చూపించు. అవి బంగాళదుంప మొక్కలేనా బావా? అయ్యి భలే ఉన్నాయి. దగ్గర పెట్టి చూపించు బంగాళదుంప మొక్కలు. వరుసగా ఎక్కడ దాకా ఉన్నాయి మొత్తం చూపించు. అవి తెల్ల పూల మొక్క చూపించు.
ఇదేనా అమ్మా? అమ్మా తెల్ల పువ్వుల మొక్క అండి ఇది.
కనకాంబరాలు అయితే కోసాను. ఇదిగోండి ఇవైతే వచ్చినాయి, చూసారు కదా. నాటు కనకాంబరాలు అని అంటారు వీటిని, నాటు కనకాంబరాలు అండి ఇవి. మనకైతే ఇదిగోండి ఈ పూలు అయితే వచ్చినాయి.